హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు ఏదైనా snacks తినాలనుకున్నప్పుడు ఇలా ఒక కప్పు అటుకులతో చాలా ఈజీగా చేసుకునే విధంగా చూపించాను. ఇలా ఒక బౌల్లోకి ఒక కప్పు అటుకులను వేసుకోవాలి. ఈ atukulu అనేవి లావుగా ఉన్న అటుకులను తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసి నీట్గా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ని పోసుకొని అంతా తడిపి పెట్టుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పోసుకోకూడదు. ఒక 2-3 స్పూన్ల వాటర్ని ఇలా చల్లుకొని ఈ అటుకులన్నిటికీ తడిసేలా ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత atukulu ఇలా నానాయి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చీలు, కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. అలాగే అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపిండి, అలాగే ఒక స్పూన్ వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇందులోకి పావు స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులోకి 2-3 స్పూన్ల వరకు వాటర్ని కొద్ది కొద్దిగా చల్లుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ చల్లుకోకూడదు. దీని కన్సిస్టెన్సీ అనేది కాస్త గట్టిగానే ఉండాలి, మరీ మెత్తగా ఉంటే బాగోదు. చూడండి, ఇలా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న పకోడీల్లా వేసుకోవాలి.
వీటిని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా ఫ్రై చేసి తీసుకోవాలి. మిగతా పిండి కూడా ఇదే విధంగా చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఇలా వేడి వేడిగా ఇందులోకి జీడిపప్పులు, మిర్చీలు వేసి సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయో. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.